ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్కలన్నీ కూడా మన కస్టమర్స్ ఆర్డర్ పెట్టారు. ఈసారి చాలా ఎక్కువ మొక్కలు వచ్చాయి ఆర్డరు. వీళ్ళు ఎక్కడి నుంచి పెట్టారు, ఏమేమి మొక్కలు పెట్టారు అనేది అన్నీ కూడా ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఈ మొక్కలు ఆదిలాబాద్ నుంచి ఏకబిల్వం టోటల్ 4 మొక్కలు, అలాగే ఒకటి రోజు హైబ్రిడ్ రోజు ఒకటి ఫ్రీగా పంపిస్తున్నాము. సత్తుపల్లి నుంచి ఈ మొక్కలు ఆర్డర్ పెట్టారు. ఇది స్ట్రాబెర్రీ జామ, లువుకా చెర్రీ, హైబ్రిడ్ రోజు, లక్ష్మణ ఫలం, నెక్స్ట్ అవకాడో, ఇంకా ఇది మిరాకిల్ ఫ్రూట్. దీనికి చిన్న కాయలు కూడా ఉన్నాయి చూడండి, ఇవిగో. నెక్స్ట్ ఆర్డర్ మదనపల్లి నుంచి. మదనపల్లికి టోటల్ ఒక 40 మొక్కల వరకు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి జీడి మామిడి, నెక్స్ట్ హైబ్రిడ్ మునగ, పెద్ద కంజీర, అలాగే చిన్న అంజీర, కూర పనస, బుసావలి అరటి, రబ్బర్ ప్లాంట్, సీడ్లెస్ జామ్ ఒకటి. ఇవి కూడా మదనపల్లికే. ఇది దశేరి mango, దబ్బ మొక్క ఒకటి, అలాగే క్రికెట్ బాల్ సపోటా ఒకటి, నెక్స్ట్ జామ కేజీ జామ ఒకటి, సఫేదా జామ ఒకటి, యాపిల్ బేర్ రెడ్ ఒకటి, గజనిమ్మ ఒకటి, అలాగే తైవాన్ నిమ్మ ఒకటి, పెద్ద ఉసిరి ఒకటి. అలాగే కోకోపీట్ ఒక 10 కేజీలు తీసుకున్నారు. బ్రిక్స్లు వీటిని వాటర్లో నానబెట్టాలి, చాలా ఎక్కువ అయితే. ఇవి 10 కేజీలు 2 బ్రిక్స్ అనమాట. కింద ఏమో వర్మీ కంపోస్ట్ కూడా ఉంది, అదొక 10 కేజీ, అదొక 10, ఇదొక 10, టోటల్ 20 కేజీస్ తీసుకున్నారు. నెక్స్ట్ ఈ మొక్కలు విజయవాడకి. వీళ్ళు పెట్టినవి కమలా ఒకటి, బ్లాక్ జామ, చిన్నుసిరి, కాగడ మినీ ఒకటి, హైబ్రిడ్ రోజ్ పింక్ ఒకటి, అలాగే వర్మీ కంపోస్ట్ కూడా ఒక 5 కేజీస్ తీసుకున్నారు. ఈ మొక్కలు చీమకుర్తి, ప్రకాశం డిస్టిక్. హైబ్రిడ్ మునగ 5 మొక్కలు, వైట్ చక్కెరకేళి బనానా ఒకటి, అలాగే అలోవెరా ఒకటి, వర్మీ కంపోస్ట్ ఒక 5 కేజీ, అలాగే తుప్పమల్లి ఒకటి, ఇదేమో దానిమ్మ. ఇవి అలాగా చీమకుర్తికి. ఈ మొక్కలు పార్వతీపురం. వీళ్ళు పెట్టినవి ఇది సింధూరం ఒకటి, అలాగే గోరింటాకు 2 మొక్కలు, ఇది రెడ్ సపోటా ఇవి ఒకటి, ఇది బ్లూబెర్రీ ఒకటి గ్రాఫ్టెడ్, చాలా రేట్ ఎక్కువ, వాటర్ యాపిల్ గ్రీన్ ఒకటి, మల్బెర్రీ లాంగ్ రెడ్ ఇది.
నెక్స్ట్ స్టార్ ఫ్రూట్ స్వీట్ ఒకటి, ఎగ్ సంపంగి ఇవి ఒక 2, క్రేపర్ రోజ్ అదే పన్నీర్ రోజు ఒకటి. అలాగే స్పెషల్ మొక్క ఏంటంటే బ్రొనై కింగ్ mango 3 kgs వస్తుంది ఒక mango వచ్చేసరికి, చాలా పెద్దది వస్తుంది. ఫస్ట్ టైం ఆర్డర్ వచ్చింది ఈ మొక్కలు. ఈ మొక్కలు పెట్టిన కస్టమరు చాలా పెద్ద యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. ఇది మహి సౌజీ గార్డెనింగ్ అనే ఛానల్ ఉంది, వాళ్ళు పెట్టారు. మన దగ్గర ఆల్రెడీ చాలాసార్లు కొన్నారు మొక్కలు, ఇప్పుడు కూడా మళ్ళీ కొన్నారు. నెక్స్ట్ ఆర్డర్ ఇవి చోడవరంకి మంచి మంచి మొక్కలన్నీ కూడా పెట్టారు ఈ కస్టమరు చోడవరం నుంచి. ఇది వచ్చేసరికి ముందుగా స్ట్రాబెర్రీ జామ, వాటర్ యాపిల్ మినీ, ఇదేమో కొబ్బరి మామిడి. కొబ్బరి మామిడి చూడండి కాయతో ఉంది. ఇతను చాలా లక్కీ పర్సన్, కాయతో ఉన్న మొక్క దొరికింది. నెక్స్ట్ బ్లాక్ జామ, పాల సపోటా ఒకటి, సువర్ణరేఖ మామిడి ఒకటి, పెద్ద రసాలు, అలాగే చిన్న ఉసిరి. ఇంకా కొబ్బరి మొక్కలు కూడా చాలా ఆర్డర్ పెట్టారు. ఈ కొబ్బరి మొక్కలన్నీ కూడా వీళ్ళకే. సిలోన్ కొబ్బరి ఒక 3 మొక్కలు ఉన్నాయి, మలేషియన్ కోకోనట్ ఒక 4, అలాగే దేశవాళీ కొబ్బరి ఒక 2 మొక్కలు. ఇలా టోటల్ ఒక 20+ మొక్కలు అయితే తీసుకున్నారు. నెక్స్ట్ ఆర్డర్ నిడదవోలుకి. ఇందులో వచ్చేసరికి బ్లాక్ జామా, అలాగే సోన్రేఖ, ఇదేమో పండూరు మామిడి, సఫేదా జామ, నెక్స్ట్ ఎన్ఎంకే గోల్డ్ సీతాఫలం. టోటల్ 5 మొక్కల వరకు కూడా నిడదవోలుకు పెట్టుకున్నారు. నెక్స్ట్ ఆర్డర్ ఒంగోలుకి. ఇవి తాయి సీతాఫలం, పాల సపోటా, రంగూన్ క్రేపరు, అదే రాధా మనోహర్ ముద్ద, ఇదేమో సెంటెడ్ రోజు, ఇదొకటి, ఎగ్ సంపంగి ఒకటి. ఇలా టోటల్ ఒక 5 మొక్కల వరకు పెట్టుకున్నారు. నెక్స్ట్ ఆర్డర్ తిరుపతి నుంచి. వీళ్ళు పెట్టిన మొక్కలు ఎల్లో సంపంగి, సింహాచలం ఎల్లో సంపంగి, నైట్ క్వీన్ రెడ్, అలాగే మనోరంజన్ సంపంగి. ఇవన్నీ కూడా ఫ్లవర్స్తో ఉన్నాయి, బాగున్నాయి. నెక్స్ట్ సింహాచలం సంపంగిలోనే ఇది వైట్, ఇది కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ కాగడ మినీ, ఇది ఒక మొక్క. ఇలా టోటల్ అయితే ఒక 5 మొక్కల వరకు వీళ్ళు పెట్టుకున్నారు. నెక్స్ట్ ఆర్డర్ పెద్దాపురం అండి. ఇది 2 మొక్కలేమో అవకాడో 2, అలాగే మిరియాలు ఒక 2 మొక్కలు, టోటల్ 4 మొక్కలు ఆర్డర్ పెట్టారు. నెక్స్ట్ ఆర్డర్ కాకినాడ. వీళ్ళు పెట్టినవి క్రేపర్ రోజులు టోటల్ ఒక 3 మొక్కలు పెట్టారు. ఇది క్రేపర్ రోజ్ రెడ్ ఒకటి, వైట్ ఒకటి, నెక్స్ట్ ఏమో పన్నీర్ రోజు, ఇది కూడా క్రేపరే, పత్తి మందారం ఒకటి, ఎగ్ సంపంగి ఒకటి. నెక్స్ట్ ఈ మొక్కలు కలిదిండి నుంచి ఆర్డరు. ఇదేమో స్టార్ ఫ్రూట్ పులుపు, నెక్స్ట్ మల్బెర్రీ ఒకటి, స్వీట్ లెమన్ ఒకటి, యాపిల్ బెర్రీ గ్రీన్ ఒకటి, పూణే అంజీరా ఒకటి, తైవాన్ పింక్ జామ్ ఒకటి. ఇలా టోటల్ అయితే ఒక 5 మొక్కల వరకు పెట్టుకున్నారు. నెక్స్ట్ ఆర్డర్ ఇది జీడిమెట్ల నుంచి. వీళ్ళు పెట్టినవి పండూరు మామిడి ఒకటి, అలాగే బేబీ మందారం ఒకటి, ఇది పాలసపోట, అలాగే తుప్పమల్లి ఒకటి, నెక్స్ట్ ఇది రెడ్ చక్కెరకేళి అరటి. ఇలా మొత్తం అయితే ఒక 5 మొక్కల వరకు కూడా పెట్టుకున్నారు. ఈ ఆర్డర్ గుంటూరు నుంచి. వీళ్ళు పెట్టినవి స్టార్ ఫ్రూట్ స్వీట్ ఒకటి, ఇదేమో సిలోన్ కొబ్బరి ఒకటి, రెడ్ చక్కెరకేళి, వైట్ చక్కెరకేళి ఒక అరటి, నెక్స్ట్ యాపిల్ బేర్ రెడ్ ఒకటి, మామిడి వచ్చేసరికి సోనరేఖ మామిడి ఒకటి. ఇలా మొక్కలు అయితే ఆర్డర్ పెట్టుకున్నారు అందరూ. ఇలా మీకు కూడా ఏమైనా మొక్కలు ఆన్లైన్లో కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.